ఇదే ఇదే లోపలికి పోండి, పోండి. మెల్లవండి మెల్లవండి శేఖర్ భాయ్ మెల్లవండి.
పోలీస్ కేసులు, గొడవలు ఇవన్నీ ప్రశాంతంగా ఉన్నాయి. ఇంకా మంచిగా చేస్తాం. తర్వాత అభివృద్ధి ఇప్పుడు నిన్ననే పంతొమ్మిది కోట్లు ఇవాళ సాయంత్రం శాంక్షన్ అవుతున్నాయి. ఐదు గంటలకు ఇవాళ సాయంత్రం ఆర్డర్ వస్తుంది. మామిడిపల్లి, కొటార్మూరు, ఇంకోటి ఏముంది, పెర్కిట్, ఈ మూడు ఊర్లకు పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. ఈ వారం పదిహేను రోజులల్లా నేను కమిషనర్, కలెక్టర్ మళ్ళీ తిరుగుతాం, ఈ మూడు ఊర్లు చేస్తాం. కానీ రోడ్లతో పాటు కొద్ది నాయకులు కూడా మంచిగా ఉండాలి, ధర్మం ఉన్న ఉండాలి. మన గుళ్ళు, పూజలు, పునస్కారాలు, సంక్రాంతులు, శ్రీరామనవమిలు, హనుమాన్ జయంతులు, దసరా ఉత్సవాలు ఇవన్నీ జరుపుకోవాలి. ఆర్మూర్లు అంటే మనం అందరం కలిసి ఉండాల్సిన అవసరం ఉన్నది. హిందువులందరూ కలిసి ఉండి భారతీయ జనతా పార్టీని మీరందరూ ఆదరించి అభివృద్ధిలో వీళ్ళందరినీ సహకరించి ఎవరైతే ముప్పై ఆరు వార్డులల్లా ఎనిమిదో వాడు కావచ్చు, పద్దెనిమిదో వాడు కావచ్చు, రెండో వాడు కావచ్చు, మూడో వాడు కావచ్చు, ఏ వాడైనా సరే, ఎవడు నీ ధర్మం వైపు ఉన్నాడు, ఎవడు నీ ధర్మాన్ని కాపాడుతున్నాడు, ఎవడు నీ రాముడి గుడి కట్టిండు, ఎవడు నీ రాముడి గుడి ఊలగొట్టిన వాడు వైపు ఉన్నాడు, ఇవన్నీ ఆలోచించండి. చదువుకున్న వాళ్ళు, యువకులు కూడా చెప్పండి, మహిళలు కూడా చెప్పండి. ఇళ్ళల్లా మీకు సరిగ్గా అర్థం కాకపోతే యూట్యూబ్ కొట్టండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై నాలుగు మంది అడ్వకేట్లను పెట్టింది రామాలయం కట్టద్దని. అవన్నీ మీ పిల్లలతో మేము చెప్పే చరిత్ర చెప్తున్నాం. గుడి కట్టనోడు కావాలా, గుడి కట్టద్దనోడు కావాలా, గుడి కట్టి దేవుణ్ణి పెట్టినోడు కావాలా, ఇది నిర్ణయించుకోండి. వాళ్ళు మానవ రూపంలో ఉన్న రాక్షసులు, మన జాతిని నిర్మూలించడానికి పుట్టిన మన శత్రువులు, హిందూ జాతి ద్రోహులు. అభివృద్ధి బియ్యం ఇచ్చేది మేము, శ్మశాన వాటికలు కట్టేది మేము, సీసీ రోడ్లు వేసేది మేము, స్ట్రీట్ లైట్లు పెట్టేది మేము, అంగను మధ్యాహ్నం భోజనం పెట్టేది మేము. కేంద్ర ప్రభుత్వ నిధులతోని ఈరోజు రాష్ట్రంలో ఏ అభివృద్ధి జరిగినా కేంద్ర ప్రభుత్వ నిధులతోని పద్దెనిమిది వేల కోట్లు రీజనల్ రింగ్ రోడ్ కావచ్చు, ఆరుమూరు నుంచి జగిత్యాల నాలుగు లైన్ల రోడ్డు కావచ్చు, జగిత్యాల నుంచి కరీంనగర్ దాకా నాలుగు లైన్ల రోడ్డు కావచ్చు, జగిత్యాల నుంచి మంచిర్యాలకు నాలుగు లైన్ల రోడ్డు కావచ్చు, ఎనిమిది లైన్ల రోడ్డు కావచ్చు, వందే భారత్ ట్రైన్లు కావచ్చు, నూట యాభై ఎయిర్పోర్ట్లు కావచ్చు, కాశీ నుంచి కన్యాకుమారి వరకు ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపిస్తున్న నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ దేశం ముందుకెళ్తున్నది. కాబట్టి ఇక్కడున్న ఆర్మూర్ ప్రజలకు, పట్టణ ప్రజలకు, పెర్కీటు, కోటార్మూరు, మామిడిపల్లి, ఆర్మూరు మున్సిపల్ ప్రజలందరికీ చెప్తున్నా, మీ అందరినీ మళ్ళొక్కసారి మీ కుటుంబ సభ్యులు అడుగుతున్నా, కొంత ధర్మం వైపు, దేశం వైపు, అభివృద్ధి వైపు నిలబడే మీ బిడ్డలని ఓటేసి నన్ను రాముడికి కదా లక్ష్మణుడు ఎట్లా సైన్యమైనరో ఒక నిజాయితీపర సైన్యాన్ని ఇవ్వండి. ఆరుమూరులో ఇంకా కొన్ని పనులు చేసేస్తున్నారు, అక్కడొక్కడొక్కడు పార్టీలు మారి అడ్డపడుతున్నారు, కొద్దిగా నీట్గా చేస్తాము. కబ్జాలు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు. ఇప్పుడు నలభై ఏడు కోట్లు రోడ్లకు శాంక్షన్ చేసినాం, నలభై మూడు కోట్లు వాటర్ ట్యాంకులకు శాంక్షన్ చేసినాం. అభివృద్ధి ఒకళ్ళు ఆపుతా ఆపేది కాదు. ఫస్ట్ ఆత్మాభిమానం నిలిపిన, ఆత్మ గౌరవం నిలిపిన, ఆడబిడ్డలకు భయం లేకుండా చేసిన ఆర్మూర్ల. కాబట్టి మీ అందరి సహకారం, ఆర్మూర్ ప్రజల సహకారం నన్నెట్లా ఆదరించి ఏ రకంగా అయితే అత్యధిక మెజార్టీతోని ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించిన మీ ప్రజల రుణం నా ఎన్ని జన్మలెత్తిన మీ రుణం తీసుకోవాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ బోలో భారత్ మాతాకి.
ఒకసారి గట్టిగా చప్పట్లతో సాదరంగా మనం ఆహ్వానిద్దాం. అలాగే నిక్కీ చంద్రకంటి గారిని కూడా వేదిక మీద.
గారు, దేవేందర్ శనిగారపు దేవేందర్ గారు, నాగుల ధనరాజ్ గౌడ్ గారు, శ్యామ్ గారు, లక్కారం శశి గారు, క్రాంతి ఆలాల గారు, ప్రణయ్ గారు, మహేష్ గారు, చరణ్ సిఎస్ గారు, గిరీష్ భీమనేని గారు, బొరిగెల క్రాంతి గారు, ఒటర్కర్ శ్రీకాంత్ గారు, కామిని ప్రభుదేవ్ గారు, అయాన్ ఖాన్ గారు, ఒటర్కర్ పరికారం గంగాధర్ గారు, దశరథ్ వికాస్ గారు, మణి గారు, విజయ్ గారు, శుభం మాగ్మరి గారు, గంగాధర్ గారు, కామిని హరికృష్ణ గారు, పేరట్ల భాస్కర్ గౌడ్ గారు, జశ్వంత్ గారు, అలాగే మిగిలిన హిందూ సేన సభ్యులు, మాడిపల్లి వాసులు కూడా జాయినింగ్ కి వచ్చేసారు. వారందరినీ కూడా సాదరంగా వేదిక మీదకి రావాలని కోరుచున్నాం. భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జై మాతా, జై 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 మాతా, జై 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 మాతా. అలాగే మిగిలిన సభ్యులు కూడా వేదిక మీదకి ఇచ్చేసి
సభ్యులు, హిందూసేన సభ్యులందరూ.
సభ్యులందరూ.
ఓకే అంటారు మీరే. రెడీ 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 అన్న.
మామిడిపల్లిలో అరుణ్ నాయకత్వంలో వందలాది మంది కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీలో నరేంద్ర మోడీ నాయకత్వం పట్ల, దేశం పట్ల, ధర్మం పట్ల అభిమానంతో ఈరోజు పార్టీలో చేరారు. ఇంకా రాబోయే సంగ్రామంకు, మున్సిపల్ ఎన్నికల సంగ్రామంకు ఈరోజే యుద్ధ భేరి కూడా మోగించడం జరిగింది. ఈ ఆర్మూర్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్మూరు ప్రజలందరికీ చెప్తున్నాము, ముఖ్యంగా హిందువులకు కూడా చెప్తున్నాము, ఆర్మూరు ప్రజల హిందువులకు ఎక్కడైతే మన ఊరు ఈరోజు రెండు సంవత్సరాల నుంచి ఏ రకంగా ప్రశాంతంగా ఉందానికి మీ అందరి సహకారం కోరుతున్న ఒక శాసనసభ్యుడిగా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఆర్మూర్ని మళ్ళీ ఒక ప్రశాంతమైన కాషాయ నగరంగా చేయడానికి, ప్రశాంత నగరంగా చేయడానికి మీ సహకారం కోరుతున్నాం. ఎవరెవరైతే ఇన్ని రోజులు పదేళ్ళ నుంచి మిమ్మల్ని కాల్చుక తిన్నారో, మిమ్మల్ని కబ్జాలు చేసినారో, మీ ఆడబిడ్డల మీద బీరు బాటలతో పలుగొట్టారో, గంజాయి గ్యాంగులను పెట్టుకుని ఆర్మూరు యువతనంతా పాడు చేశారో, మళ్ళీ రూపాలు మార్చారు, కండువలు మార్చారు, వాడి గుండెలు మారలే, వాడి గుణం మారలే. కాబట్టి ఆర్మూరు ప్రజలకు ప్రత్యేకంగా చెప్తున్నా, ఈరోజు అభివృద్ధి ఏమేమి అభివృద్ధి పథకాలు కావచ్చు, లేకపోతే ఆత్మగౌరవం కావచ్చు, ఆత్మాభిమానంతో ఆర్మూర్లో బతకాలంటే మనం భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇట్లాంటి యువకులు ఈరోజు వేలాది ఆర్మూరు నగరంలో వేలాది యువకులు పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీ నాయకత్వం కావచ్చు, ఆర్మూరు ప్రశాంతత గురించి కావచ్చు, ముఖ్యంగా మీ మీడియా మిత్రుల సహకారం కూడా కోరుతున్నా. ఒకప్పుడు మీ మైకులు కూడా భయపడ్డాయి, మీ పెన్నులు చేతులు వణికినాయి. కాబట్టి రెండు సంవత్సరాల నుంచి మీ గొంతులు వలకట్లేదు, మీ పెన్నులు వనకట్లేదు. కాబట్టి అవి అట్లనే మీ కళలు కూడా నిర్భయంగా ఉండాలా, మీ గొంతులు నిర్భయంగా మాట్లాడాలా. మీకు నచ్చింది, న్యాయం అనుకున్నది, ధర్మం అనుకున్నది మీరు పత్రిక రాయాలంటే రావణ సంతతిని దగ్గరికి రానియకుండా రాముడి సంతతి అయిన రామదండుని, నరేంద్ర మోడీ సైన్యాన్ని గెలిపించాలని ఆర్మూరు ప్రజలను కోరుకుంటున్నాను.
ఎనిమిదో వార్డు నుంచి హిందూ సేనా యూత్ ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది యువకులం రాకేష్ రెడ్డి అన్న సమక్షంలో బీజేపీలో చేరడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో చేరినందుకు చాలా గర్వపడుతున్నాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాకేష్ అన్న గారి నాయకత్వంలో దేశము మరియు మన రాష్ట్రము, మన ఆర్మూరు, మా గల్లీ అన్ని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుని అందరికీ ధన్యవాదాలు. Thanks.
Bharatiya Janata party, Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.